క్రింది వాటిని జతపరిచినట్లయితే బంగర్ పురాతన మట్టితో ఏర్పడిన ప్రాంతం, ఖాదర్ ఖాదర్ అనేది వరద మైదానాల యొక్క నవీన తరుణ నిక్షేపాలు. నెక్స్ట్ టెరాయి టెరాయి అనేసరికి తడి చిత్తడి మరియు బురదగా ఉన్న ప్రాంతం. నెక్స్ట్ బాబర్ చూసుకున్నట్లయితే గులకరాళ్ళ నిక్షేపణ. దీని యొక్క ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఈ ఈ ఆ ఆ. అంటే మీకు కరెక్ట్ ఆన్సర్ చేసుకోవడానికి ఒకవేళ పీడిఎఫ్ తీసుకున్నప్పుడు చూసుకుంటారు కదా, సో అందుకని అలా ఇస్తున్నాను. బంగర్ బంగర్ అనేది పురాతన ఒండ్రు మట్టితో ఏర్పడిన ప్రాంతం. ఖాదర్ వరద మైదానాల యొక్క నవీన తరుణ నిక్షేపాలు. టెరాయి తడి చిత్తడి మరియు బురదగా ఉన్న ప్రాంతం. బాబర్ గులకరాళ్ళ నిక్షేపణ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. భౌగోళికంగా ద్వీపకల్ప పీఠభూమి భూమి యొక్క ఉపరితలంపై ఉన్న పురాతన భూభాగంలో ఒకటిగా మరియు అత్యంత స్థిరమైన భూభాగంగా పరిగణిస్తారు. హిమాలయాలు మరియు ఉత్తర మైదానాలు అత్యంత నవీన భూస్వరూపాలు. భూగర్భ శాస్త్రం ప్రకారం హిమాలయ పర్వతాలు ఒక అస్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి. ఇవన్నీ సరైనవే. ఈ క్రింది వాటిలో సరైనవి సరికానివి గుర్తించండి. ఉత్తర మైదానాలు ఒండ్రు మట్టి నిక్షేపాల వలన ఏర్పడినవి. ద్వీపకల్ప పీఠభూమి క్రమేణా ఎత్తు పెరుగుతున్న కొండలతో, వెడల్పైన లోయలతో, అగ్నిశిలలు మరియు రూపాంతర శిలలతో ఏర్పడినది. సో ఈ రెండు కూడా సరైనవే. హిమాలయాల గురించి సరైన వాటిని గుర్తించండి. హిమాలయ పర్వత శ్రేణులు సింధు నుండి బ్రహ్మపుత్ర వరకు పశ్చిమ తూర్పు దిశల్లో ఉన్నాయి. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన కఠినమైన పర్వత సరిహద్దులను కలిగిన పర్వతాలలో హిమాలయాలు ఒకటిగా ఉన్నాయి. హిమాలయాలు ఒక చాపం ఆకారంలో సుమారు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల దూరం విస్తరించి ఉన్నాయి. ఇవన్నీ సరైనవే. క్రింది వాటిలో వీటి వెడల్పు కాశ్మీర్లో నాలుగు వందల కిలోమీటర్ల నుండి అరుణాచల్ ప్రదేశ్లో నూట యాభై కిలోమీటర్ల వరకు మారుతూ ఉంటుంది. క్రింది వాటిలో వీటి వెడల్పు అంటే హిమాలయ పర్వతాలు వెడల్పు కాశ్మీర్లో నాలుగు వందల కిలోమీటర్ల నుండి అరుణాచల్ ప్రదేశ్లో వన్ ఫిఫ్టీ కిలోమీటర్ల వరకు మారుతూ ఉంటుంది.